ఫ్రెండ్స్, బిగ్ బాస్ హిస్టరీలోనే రెండు అద్భుతాలు జరిగాయి. ఒకటి నబీల్, ఇంకొకటి యష్మి విషయంలో. ఏంటంటే నబీల్ విషయంలో ఒక పెద్ద శుభవార్తనే చెప్పాలి. బిగ్ బాస్ మూడో వారం నామినేషన్స్ లో టోటల్ ఆరుగురు ఉన్నారు. మన ఆదిత్య ఓం గారు, సోనియా, ప్రేరణతో పాటుగా మణికంఠ, నబీల్, పృథ్వీ, ఈ ఆరుగురు ఉన్నారు. ఓకే, ఈ ఆరుగురులో కనుక మనం చూసుకున్నట్టయితే నబీల్ కి thirty four percent vote bank నమోదైంది. యాక్చువల్లీ నిఖిల్ ఎప్పుడైతే నామినేషన్స్ లో ఉన్నాడో తనకి కూడా thirty two, thirty three, thirty four ఆ రేంజ్ లోనే ఓటింగ్ నమోదైంది. Actually Nikhil top five winner race లో ఉన్న కంటెస్టెంట్స్ ఇప్పటి వరకు అయితే చూసినట్టయితే మిగతా వాళ్ళు ఎవరు కూడా పెద్ద గొప్పగా ఆడటం లేదు. సెకండ్ ప్రేరణ, ఇక్కడ మీరు ఈ ఓట్ బ్యాంక్ ని చూడండి. పృథ్వీ, సోనియా తప్ప మణికంఠ ఇండివిజువల్ గా ఆడతాడు గేమ్, ఆదిత్య ఇండివిజువల్ గా ఆడతాడు, ఏ గ్రూప్ లోనూ ఉండడు. ప్రేరణ ఇండివిజువల్ గానే ఆడుతుంది, అప్పుడప్పుడు యష్మి సపోర్ట్ తీసుకుంటుంది తప్ప వాళ్ళేం పెద్ద గ్రూప్ గా ఆడేసేయడం ఏం ఉండదు. నబీల్ కూడా సింగిల్ గానే ఆడతాడు, ఎక్కడ గ్రూప్ గేమింగ్స్ ఉండవు తనకి. ఒక్క పృథ్వీ, సోనియా తప్ప మిగతా వాళ్ళెవ్వరూ కూడా ఇక్కడ గ్రూప్ గేమ్స్ లేవు, ఇండివిజువల్ సింగిల్ సింహాలు అనమాట వీళ్ళందరూ కూడా. అయితే నబీల్ కి ఈ వారం ఎక్స్ట్రాడినరీ ఓటింగ్ పడింది. అట్ the same time ఇక్కడ ప్రేరణకి కూడా సూపర్ డూపర్ ఓటింగ్ పడింది. కారణం ఏంటి అంటే ఎగ్ టాస్క్ లో తను చాలా బాగా ఆడింది. అట్ the same time తను చిన్న చిన్న మాటలు అన్నప్పటికీ కూడా తనని గేమ్ పరంగా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇక మణికంఠ అయితే తన ఫస్ట్ డే గేమ్ కి ఇప్పటి గేమ్ కి ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ గేమ్ లో సూపర్ డూపర్ మార్పును చూపించాడు. ఫస్ట్ రెండు మూడు రోజులు ఏడుస్తూ బలం లేక ఉన్నవాడు ఇప్పుడు నిన్న మీరు గమనించండి, హ్యామర్ టాస్క్ లో విష్ణుప్రియ లాంటి హెవీ పర్సనాలిటీని కూడా తను వెనక్కి లాగగలిగాడు, ఏది నిఖిల్ నుంచి తప్పించుకుని. So he's fighting for his game. ఎంత గొప్పగా ఆడుతున్నాడు, గేమ్ ఆడుతున్నాడు. మధ్య మధ్యలో మేబీ తన ఫ్యామిలీ గుర్తొచ్చి ఏడవటానికి పక్కన విషయం, ఎందుకంటే బిగ్ బాస్కి వెళ్ళాకే ఒక ఎమోషనల్ రోలర్ కోస్టర్ ఉంటుంది. కానీ వీళ్ళందరినీ దాటుకుంటూ వెళ్ళాడు నబీల్. ఇక పృథ్వీ విషయంలోకి వచ్చినట్టయితే పృథ్వీ గేమ్ కేవలం అగ్రెసివ్నెస్ మాత్రమే ప్రతిబింబిస్తుంది. రెండో విషయం ఏంటంటే తను సోనియాకు సపోర్ట్ చేయడం. సోనియా చాలా నెగిటివిటీని మూట కట్టుకుంది. దానికి తోడు పృథ్వీ అండ్ నిఖిల్ ఇద్దరిని కూడా విష్ణు చెప్పినట్టుగా దద్దోజనం పులిహోరలాగా మారిపోయారు. సో వీళ్ళిద్దరు కనుక సోనియా మాయ నుంచి బయటకు వచ్చి ఆపోజిట్ టీంలోకి వెళ్ళి వాళ్ళ గేమ్ ని నిరూపించుకుంటే తప్ప పృథ్వీ సేవ్ అవ్వడు. ఈ వారం ఏం జరుగుతుందంటే సోనియాని ఎలిమినేట్ చేయాలనుకునే వాళ్ళు పృథ్వీకి ఓట్లు వేసేస్తున్నారు. పృథ్వీని బయటకు పంపించాలి అనుకునేవాడు అంటే సోనియాకు కొంత vote bank, fan base, P R team ఉంటుంది కదా, వాళ్ళు ఏం చేస్తున్నారంటే సోనియాకు ఓట్స్ వేస్తున్నారు. ఈ వారం ఎలిమినేట్ అయితే ninety nine point nine percent Prithvi eliminate అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కంపేర్ టు సోనియా. ఒకవేళ సోనియా ఎలిమినేట్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వేయాల్సిన ఓట్లు పృథ్వీకే. ఎందుకంటే ఆదిత్య గారు కానీ మణికంఠ కానీ వీళ్ళందరూ కూడా సూపర్ డూపర్ ఓట్ బ్యాంక్ తో ముందుకెళ్తున్నారు. వాళ్ళకి ఇండివిజువల్ గానే ఓట్ బ్యాంక్ వచ్చింది.